అందరం కూడా కలిసి పనిచేస్తా ఉన్నాం. ధాన్యం తెలంగాణ అంతటా కూడా మంచిగా పండింది. భూమికి బరువు అవుతుందా అన్నట్టుగా పండింది ఈసారి పంట. చండీయాగం మహత్యం ఇంకా కూడా పనిచేస్తున్నట్టుంది. వానలు భయంకరంగా పడుతున్నాయి కాబట్టి పంటలు కూడా మంచిగా పండుతాయి. కల్లా ధాన్యం పండితే దాదాపు కోటి బస్తాలను కూడా వారు ప్రొక్యూర్మెంట్ చేసి ఎక్కడికక్కడ సమయానికి వాటిని పంపించడం జరిగింది. వేరే జిల్లాలలో రైతులు ధర్నాలకు పోయే పరిస్థితి వచ్చింది, మా ధాన్యం తీసుకెళ్తలేరు అనే పరిస్థితి వచ్చింది. కానీ మన జగిత్యాల జిల్లాలో మాత్రం నంబర్ వన్ గా రాష్ట్రంలోనే ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ముఖ్యంగా మీకు నా అభినందనలు తెలియజేస్తాం. ఇదివరకు ఎట్లా పనిచేసిండ్రో నాకు తెలియదు. మన గౌరవ శాసనసభ్యులు కూడా ఎక్కడన్నా రెవెన్యూ అధికారులు వారు చేయాల్సినటువంటి బాధ్యతను చేయకపోవడంతో అక్కడక్కడ పనులు పేరుకపోయి ఉండవచ్చు అని అన్నారు. మరి అట్లా అయిందో ఎట్లా అయిందో, ఇదివరకటి ప్రభుత్వాల విధానాలు ఏంటిదో మరి నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వ విధానం మాత్రం సాదా బైనామాలు, అంటే తెల్ల కాగితం మీద భూమి కొనుక్కున్నటువంటి మనకు మళ్ళా రిజిస్ట్రేషన్ చేస్తే ఆ పైసలు కట్టుకునేటటువంటి శక్తి లేనటువంటి నిరుపేద రైతులకు కానీ నిరుపేద వ్యక్తులకు కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా అదనంగా భారం పడకుండా ప్రభుత్వమే పిలిచి ఆ భూములన్నింటినీ కూడా మరి మన పేరు మీద చేస్తున్నటువంటి సందర్భం. అంతకుముందు కూడా జగిత్యాల్లో చాలా దగ్గర మనం పంపిణీ చేసినప్పుడు రైతులు కానీ ముఖ్యంగా మా ఆడబిడ్డలు చాలా సంతోషపడుతూ చెప్పడం జరిగింది. చాలా సంవత్సరాల నుంచి భూమి ఉన్నది, మాకు ఉపయోగంలో లేకుండా ఉండే, కానీ ఈ కార్యక్రమం తర్వాత ఆ భూమి అంతా కూడా మాకు ఉపయోగపడుతుందని సంతోషపడతా ఉన్నారు.